Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం నందమూరి బాలకృష్ణ, రోజా నటించిన ఆల్ తెలుగు మూవీస్ హిట్స్ ఫ్లాప్స్ గురించి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీరిద్దరూ కలిసి దాదాపుగా 8కు పైగా సినిమాల్లో నటించారు. వాటి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1 భైరవ దీపం. ఈ మూవీ 1994లో రిలీజ్ అయింది, బ్లాక్ బాస్టర్ అయింది. 2 బొబ్బిలి సింహం. ఈ మూవీ 1994లో రిలీజ్ అయింది, హిట్ అయింది. 3 గాండివం. ఈ మూవీ 1994లో రిలీజ్ అయింది, ఫ్లాప్ అయింది. 4 మాతో పెట్టుకోకు. ఈ మూవీ 1995లో రిలీజ్ అయింది, యావరేజ్ అయింది. 5 శ్రీకృష్ణార్జున విజయం. ఈ మూవీ 1996లో రిలీజ్ అయింది, యావరేజ్ అయింది. 6 పెద్దన్నయ్య. ఈ మూవీ 1997లో రిలీజ్ అయింది, హిట్ అయింది. 7 సుల్తాన్. ఈ మూవీ 1999లో రిలీజ్ అయింది, ఫ్లాప్ అయింది. 8 శ్రీరామరాజ్యం. ఈ మూవీ 2011లో రిలీజ్ అయింది, హిట్ అయింది. ఈ మూవీలో రోజా గారు భూదేవి క్యారెక్టర్లో నటించారు. ఈ మూవీస్లో ఏ మూవీ అంటే ఇష్టం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇవి నందమూరి బాలకృష్ణ, రోజా కలిసి నటించిన all Telugu movies hits flops list. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.